ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ఇటీవల జరిగిన పలు జాతీయ స్థాయి పరీక్షల్లో విజయం సాధించిన సాంఘిక సంక్షేమ పాఠశాలల విద్యార్థులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందించారు. రాష్ట్రంలోని తొమ్మిది జిల్లాలలో ఈరోజు స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ ప్రారంభమైంది. రాష్ట్రంలో ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉన్నాయని, రైతులు ఎటువంటి ఆందోళన చెందవద్దని మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. వినాయక మండపాలకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరించిందని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. విశాఖపట్నంలోని ఈస్టర్న్ నేవల్ కమాండ్ ప్రధాన కేంద్రంలో ఉదయగిరి, హిమగిరి అనే రెండు యుద్ద నౌకలు రేపు భారత నావికాదళంలోకి ప్రవేశించనున్నాయి. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల్లో చదివి ఈ సంవత్సరం ఐఐటి, ఎన్ఐటి, నీట్ వంటి అర్హత పరీక్షల్లో విజయం సాధించిన యాభై ఐదు మంది విద్యార్థులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందించారు. ఈ విద్యార్థులు ఈ రోజు అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రిని కలిసి రాష్ట్ర ప్రభుత్వం అందించిన ప్రోత్సాహానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి విద్యార్థులతో మాట్లాడుతూ మరింత కష్టపడి ఉన్నత చదువుల్లోనూ ప్రతిభ చూపాలని సూచించారు. భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చిదిద్దుకోవడంతో పాటు రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. రాష్ట్రంలోని తొమ్మిది జిల్లాలలో ఈరోజు స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ ప్రారంభమైంది. సెప్టెంబర్ పదిహేను నాటికి అన్ని జిల్లాల్లో మొత్తం కోటి నలభై ఆరు లక్షల కుటుంబాలకు కార్డుల పంపిణీ పూర్తి చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా పెనమలూరు నియోజకవర్గంలోని పోరంకి బీజేఆర్ నగర్లో లబ్దిదారుల ఇంటింటికి వెళ్లి స్మార్ట్ రైస్ కార్డులను ఈరోజు మంత్రి పంపిణీ చేశారు. చౌక ధరల దుకాణాల ద్వారా పారదర్శకంగా నిత్యావసర వస్తువులను పొందేందుకు ఈ స్మార్ట్ రైస్ కార్డులు ఎంతగానో ఉపయోగపడతాయని మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ,
ఈ స్మార్ట్ రైస్ కార్డుల ద్వారా ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. అందులో క్యూఆర్ కోడ్ పొందుపరిచాం కాబట్టి ఆ టెక్నాలజీ ద్వారా అనుక్షణం ఎప్పుడైతే ఒక ట్రాన్సాక్షన్ జరుగుతుందో, లబ్ధిదారులు ఎవరైతే వెళ్లి ఆ షాపుల దగ్గర సరుకులు తీసుకుంటారో ఇమీడియట్ గా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, మాకు కేంద్ర కార్యాలయంలో కూడా ఆ సమాచారం అందే విధంగా ఆ టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నాం.
రాష్ట్రంలోని రైతులకు ఎరువుల సరఫరా విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పంటలకు అవసరమైన ఎరువులు సమయానికి అందేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్కు అవసరమయ్యే ఎరువుల లభ్యత, సరఫరా, నిల్వలు మొదలగు అంశాలపై మంత్రి అచ్చెన్నాయుడు వివరణ ఇస్తూ ఈరోజు ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ ఖరీఫ్ సీజన్కు ముప్పై ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు అవసరమవుతాయని అంచనా వేయగా ఇప్పటి వరకు ఇరవై ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు రాష్ట్రానికి చేరాయని తెలిపారు.
రైతులకు ఎరువుల కొరత రాకుండా రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుని ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల మెట్రిక్ టన్నుల బఫర్ స్టాక్ ఉంచిందని మంత్రి వెల్లడించారు. ఆగస్టు నెలలో ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కేటాయించగా అందులో డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నులు ఇప్పటికే రాష్ట్రానికి చేరాయని, మిగిలిన తొంభై వేల మెట్రిక్ టన్నులు వివిధ పోర్టుల ద్వారా త్వరలో చేరనున్నాయని చెప్పారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉన్నాయని, రైతులు ఎటువంటి ఆందోళన చెందవద్దని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. వినాయక చవితి సందర్భంగా ఉత్సవాలు జరిగే రోజుల్లో మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని తన దృష్టికి తీసుకువచ్చిన వినతిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో చర్చించానని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. వినాయక మండపాలకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరించిందని సామాజిక మాధ్యమం ఎక్స్లో తెలిపారు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా విడుదల చేయనుందని వెల్లడించారు. రాబోయే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు దుర్గా పందిళ్లకు కూడా ఉచిత విద్యుత్ అందిస్తామన్నారు. వినాయక చవితి, దసరా ఉత్సవాల ఉచిత విద్యుత్ కోసం ఇరవై ఐదు కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేయనుందని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆధునిక యుద్ధ అవసరాల దృష్ట్యా స్వదేశీ సాంకేతికతతో రూపొందించిన Udayagiri F thirty five, Himagiri F thirty four అనే రెండు యుద్ధ నౌకలు భారత నావికాదళంలోకి ప్రవేశించనున్నాయి. ప్రాజెక్ట్ పదిహేడు ఏ కింద నిర్మించబడ్డ ఈ ఆధునిక స్టెల్త్ ఫ్రిగేట్లు రేపు విశాఖపట్నంలోని ఈస్టర్న్ నేవల్ కమాండ్ ప్రధాన కేంద్రంలో జలప్రవేశం చేయనున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరు కానున్నారు. ముంబైకి చెందిన Mazagon Dock Ship Builders Limited ఉదయగిరిని నిర్మించగా, హిమగిరిని కోల్కతాకు చెందిన Garden Reach Ship Builders and Engineers నిర్మించింది. పర్యాటక పరంగా కోనసీమ మరింత అభివృద్ది చెందాల్సిన అవసరముందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ వ్యాఖ్యానించారు. అమలాపురంలో ఛాయ్ పే చర్చ కార్యకర్తల సమావేశంలో ఈ రోజు ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆత్మనిర్భర్ భారత్ దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని, స్వదేశీ వస్తువులు కొనుగోలు పెరగాలని అన్నారు. కేరళ తరహాలో కోనసీమ ప్రాంతంలోనూ అభివృద్ది జరిగేలా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ ప్రాంతంలో టెంపుల్ టూరిజం మరింత అభివృద్ది చెందాలని ఆకాంక్షిస్తూ
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా దేశంలోనే ఏ జిల్లా కూడా పండించని విధంగా నలభై ఐదు హెక్టార్లో అద్భుతంగా మనం కోకోనట్ పండిస్తున్నాం. కేరళ రాష్ట్రంలో కేవలం కొబ్బరితోనే వాళ్ళ జీవితం కొనసాగుతుంది. దానికి సంబంధించి అన్ని వస్తువులతో కూడా అద్భుతాలు చేస్తున్నారు. తప్పనిసరిగా ఎందుకు మనం చేయలేదు? నరేంద్ర మోడీ గారు ఒక వినూత్న పథకాన్ని పెట్టారు, వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ పేరు మీదట. ఆ విధంగా మన ఈస్ట్ గోదావరికి ఇవాళ కోకోనట్ వచ్చింది. దాని నుంచి ఏవైతే ఉత్పత్తులు అయ్యాయో ఆ ఉత్పత్తులన్నీ కూడా అంతే ప్రభావవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మేము తప్పనిసరిగా చేస్తామని తెలియజేస్తాం.
పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తి చేసి రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు గోదావరి నీటిని సరఫరా చేస్తామని జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఈరోజు ఆయన లబ్దిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను జిల్లా కలెక్టర్ నాగరాణితో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం కాలంలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మూడుసార్లు పోలవరం ప్రాజెక్టును సందర్శించి పదహారు సమీక్షలు చేశారని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ఎనభై శాతం హామీలను నెరవేర్చి ప్రజలకు అభివృద్ది, సంక్షేమాన్ని అమలు చేస్తోందన్నారు. ఏటీఎం కార్డు మాదిరిగా స్మార్ట్ రేషన్ కార్డులను ప్రజలకు అందిస్తున్నామని, ఈ కార్డు ద్వారా ఇక ఏ ప్రాంతంలోనైనా రేషన్ సరుకులు పొందవచ్చని మంత్రి స్పష్టం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనస్సులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనస్సులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదవ సంచిక ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం వరకు పంపించవచ్చు. వాయవ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు నుండి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మధ్య కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది ఎత్తుకు వెళ్లే కొద్దీ దక్షిణం వైపుకు వంగి రాబోయే నలభై ఎనిమిది గంటల్లో అదే ప్రాంతంలో అల్పపీడనంగా ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది. దీని ప్రభావంతో రానున్న రెండు రోజులకు వాతావరణ సూచనలను మీటియోరాలజిస్ట్ ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కొన్ని జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరి రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
జార్ఖండ్లో ఇటీవల జరిగిన జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీల్లో రెండు, మూడు, నాలుగు స్థానాలు సాధించిన కర్నూలు జిల్లాకు చెందిన విద్యార్థులను కలెక్టర్ పి రంజిత్ బాషా అభినందించారు. కలెక్టరేట్లోని సునైనా ఆడిటోరియంలో ఈ రోజు జరిగిన అభినందన కార్యక్రమంలో విద్యార్థులకు ఆయన ప్రశంసా పత్రాలను అందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల్లో సాధించిన విజయాలు జిల్లాకు గౌరవం తీసుకొస్తాయన్నారు. క్రీడలతో పాటు విద్యలోనూ అద్భుతంగా రాణించాలని విద్యార్థులను సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఇటీవల జరిగిన పలు జాతీయ స్థాయి పరీక్షల్లో విజయం సాధించిన సాంఘిక సంక్షేమ పాఠశాలల విద్యార్థులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందించారు.
రాష్ట్రంలోని తొమ్మిది జిల్లాల్లో ఈరోజు స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ ప్రారంభమైంది. రాష్ట్రంలో ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉన్నాయని, రైతులు ఎటువంటి ఆందోళన చెందవద్దని మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. విశాఖపట్నంలోని ఈస్టర్న్ నేవల్ కమాండ్ ప్రధాన కేంద్రంలో ఉదయగిరి, హిమగిరి అనే రెండు యుద్ద నౌకలు రేపు భారత నావికాదళంలోకి ప్రవేశించనున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.